నమస్కారం. నేను మీ జల్లు రాజీవ్. రెండు రోజులుగా అన్న కూన రవికుమార్పై kgbv ప్రిన్సిపల్ ఆరోపణలు చూస్తుంటే ఈ శ్రీకాకుళం జిల్లాలో అందరికీ తెలుసు అన్న కూన రవికుమార్ గారు అంటే ఏంటి, ఆయన రాజకీయ ప్రస్థానం ఎలా మొదలైంది, ఇప్పటి వరకు ఆయన ఏ పదవులు చేశారు అనేది ఈ జిల్లా ప్రజలకి, ఈ రాష్ట్ర ప్రజలకు కూడా తెలుసు. అన్న అని వెళ్తే వెంటనే స్పందించేది కూన రవికుమార్ గారు. ఏ పని మీద వెళ్ళినా ఏంటొచ్చావు అని అంటే, అన్న ఈ పని మీద వచ్చానంటే వెంటనే ఫోన్ తీసి వెంటనే సంబంధిత అధికారికి ఫోన్ చేసి మా వాడు అన్నీ కరెక్ట్గా ఉన్నాయి, నువ్వు ఎందుకు చేయట్లేదు అని నిగ్గరంగా అడిగిన వ్యక్తి శ్రీ కూన రవికుమార్ గారు. చూస్తుంటే ఆ kgbv ఉన్న ఏరియాకి అన్నగారు పర్యటనకి వెళ్ళేటప్పుడు అక్కడ ఉన్న ప్రజలు ఆయనకు తెలియచేశారు. అక్కడ స్కూలు చైర్మన్, వైస్ చైర్మన్ ఇలాగ మాకు ఖాళీ చెక్కులపై సంతకాలు పెట్టిస్తున్నారు, పిల్లలకు సరిగా సక్రమంగా చూడట్లేదు అని చెప్తే ఆయన పిలిపించి రివ్యూ చేశారు. అసలు ఏంటమ్మా నువ్వేం చేస్తున్నావు, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ, మా కార్యకర్తలు ఎలా ఆందోళన చెందుతున్నారు, నీ పరిపాలన ఎలా ఉంది అని ఒక ఎమ్మెల్యేగా ముగ్గురు ప్రిన్సిపల్ని జూమ్ కాల్లో తీసుకొని విచారించారు. అదే ఆయన చేసిన తప్పు. గత ప్రభుత్వంలో ఒక అంబటి రాంబాబు గారు కానీ, అవంతి శ్రీనివాస్ గారు కానీ ఇంకొంతమంది న్యూడ్ వీడియోలతో సోషల్ మీడియాలో హాల్చల్ చేశారు. అదే ఇప్పుడు గవర్నమెంట్ లేకపోయేసరికి వైసీపీ నాయకులు కూన రవి గారు తప్పు చేశారు, కూన రవి గారికి తగి శిక్షించాలి అని లేనిపోనివన్నీ తీసుకొచ్చి రోడ్డు ఎక్కిస్తున్నారు. ఒక్కసారి గ్రహించండి అందరూ కూడా, కూన రవికుమార్ గారు ఏమైనా న్యూడ్ వీడియోలు కానీ, ఆవిడపై అసభ్య పదజాలంతో కానీ అలాంటివి ఏమైనా చేశారా? ఆవిడ దగ్గర ప్రూఫ్ ఉందా? నేను ఇప్పుడే మహాసేన రాజేష్ గారు లైవ్ చూశాను. ఆయన పూసగుచ్చినట్లు చక్కగా వివరించి ప్రతి మాటకి ప్రతి మాటకి అసలు ఏం జరిగింది, ఎలా జరిగింది, ఎమ్మెల్యే గారు ఏం చేశారు అనేది పూసగుచ్చినట్టు మహాసేన రాజేష్ గారు వివరించడం జరిగింది. మహాసేన రాజేష్ గారికి నేను హ్యాండ్సప్ తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ప్రశ్నించే తత్వం అది ఎలా వివరించాలనేది ఆయనకి నూట నూరు రూపాయలు తెలుసు. కనుక మీడియా వాళ్ళు కూడా ఎవరిపై మనం ఏం చేస్తున్నాం అనేది చూసి మీడియాలు కూడా ప్రవర్తించాలి. అలాగే కూటమి ప్రభుత్వ పెద్దలకి నా యొక్క నమస్కారం తెలియజేసుకుంటున్నాను. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఈ జిల్లాలో ఏం జరుగుతుంది, ఈ జిల్లాలో రాజకీయం కనుమరుగయ్యే పరిస్థితి కనిపిస్తుంది ఈరోజు. ఎందుకంటే ఈ జిల్లాల్లో కాళింగ సామ్రాజ్యం ప్రప్రదంగా కాళింగ కులస్తులు ఉన్నారు. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కాళింగ నాయకులకి ఏం చేశారు మీరు?
అలాగే గతంలో పనిచేసిన నాయకులకి మీరేం చేశారు? నాకు ఎందుకు ఇంత బాధతో నేను అడుగుతున్నానంటే, పనిచేసే నాయకులకి ఈరోజు ఇక్కడ వెన్నుపోట. ఈ జిల్లాలో కూన రవి కష్టకాలంలో ఎన్ని ధర్నాలు చేశారు, పార్టీ అధ్యక్షులుగా, జిల్లా పార్టీ అధ్యక్షులుగా ఎంత సేవ చేశారు, అవన్నీ మర్చిపోయారా? ఆ రోజు అర్ధరాత్రి ఇంట్లో త్వరబడి పోలీసు బూట్లతో వెళ్ళి వాళ్ళు బెడ్రూమ్లో ఆడవాళ్ళతో పడుకుంటారు, తలుపులు బద్దలు కొట్టి ఆయన ఈడ్చుకొచ్చి అరెస్ట్ చేశారు. ఆ రోజు కూన రవి గారు ఏం తప్పు చేశారు? ఈరోజు కూన రవి గారు తప్పు చేశారా? ఇది చాలా దారుణం అండి. ఇదే మొదలైతే ఈ జిల్లాలో ఇంకెంతోమంది ఇలాంటి ప్రిన్సిపల్లు పుట్టుకొస్తారు. కనుక కలెక్టర్ గారు అలాగే జిల్లా అధికారులు దీని మీద సక్రమైన దర్యాప్తు చేసి నిజ నిజాలు తెలియచేయవలసిన బాధ్యత ఈ జిల్లా అధికారులకైతే ఖచ్చితంగా ఉందండి. ఎందుకంటే ఇది చాలా తప్పు. ఇది ఒక ఎమ్మెల్యేపై కాదు, ఇది కూటమి ప్రభుత్వానికి మచ్చ తీసుకొచ్చే పని ఈరోజు ఆ ప్రిన్సిపల్ చేసింది. కనుక ఆవిడికి చట్టపరమైన చర్య తీసుకోవాలని నేను కోరుకుంటూ, అలాగే ప్రతి ఒక్కరు కూడా కూన రవి గారు ఏంటనేది ఈ జిల్లా వాసులకు అందరికీ తెలుసు. ఆరు ఈరోజు రాజకీయాలు రాలేదు, ఒక రాత్రిలో ఎమ్మెల్యే అవ్వలేదు, ఒక గంటలో ఎమ్మెల్యే అవ్వలేదు. ఆయన ఆయన పోరాట యోధుడు. ఎందుకంటే పంచాయతీ స్థాయి నుంచి ఒక ఎంపీటీసీగా, ఒక జడ్పీటీసీగా, అలాగే ఒక ఎంపీపీగా, ఆయన ఒక ఎమ్మెల్యేగా, అలాగే ఆయన ఒక విప్పుగా ఎన్నో కార్యక్రమాలు చేసుకొచ్చారు. ఆయన తండ్రి పేరు చెప్పు, లేకపోతే తాత పేరు చెప్పు, లేకపోతే అన్న పేరు చెప్పు, వాళ్ళు రాజకీయాలు చేయట్లేదు. వాళ్ళ కష్టార్జితం నిరంతరం ప్రజలతో పోరాడి ఈరోజు ఈ జిల్లాలో కూన రవికుమార్ గారు రాజకీయాలు చేస్తున్నారు. అనవసరంగా వైసీపీ నాయకులు రాజకీయాలు చేయడం అంటే ఇంకోటి ఎంచుకోండి, లేకపోతే ప్రభుత్వ పథకాలు ఇవ్వలేదనండి, లేకపోతే ఇంకోటి దోసుకుంటున్నారనండి, ఇంకోటి దాచుకుంటున్నారనండి. కానీ వ్యక్తిగతంగా ఆయనపై ఇలా రాజకీయం చేయడం సబబు కాదు. దయచేసి మీ అందరికీ చేతులెత్తి మొక్కుతున్నా, రాజకీయంలో ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకోండి, ఇలాంటి ఆరోపణలు మానుకోండి. జై హింద్. ఇట్లు మీ రాజీవ్.